ఇక ఖమ్మంలో మాజీ మంత్రి హరీష్ రావు పర్యటిస్తున్నారు. వ్యవసాయ మార్కెట్ ను పరిశీలిస్తున్నారు. ఇప్పుడు ఆ లైవ్ లో చూద్దాం.
6.5, 7,500 కదా మద్దతు ధర. 6,000, 6,500 అంతే. పెట్టుబడి వస్తుందా? ఏం పేరు? వెంకట్రావు. సారీ, పెట్టుబడి రాదు. మిర్చి ఏముంది అప్పుడు? మరి కేసీఆర్ గారు ఉన్నప్పుడు 9,000 8,000 పోయేది కదా పత్తి పోయిన సంవత్సరం, అంతకుముందు సంవత్సరం
అసలే వీడియో బాగొట్టింది.
10,000 పోయింది అప్పుడు. మరి ఇప్పుడు 6,000 తగ్గిపోయింది. ఏమనుకుంటున్నారు మరి రైతులు? అంతే. పెట్టుబడి డబ్బులు వచ్చాయా? రావా? వాళ్ళు 15,000 ఇస్తామన్నారు, అడగాలి మీరు గట్టిగా. ఊర్లో వాళ్ళు మీతో చెప్పి ఓట్లు వేయించారు కదా, 15,000 ఇస్తామని అన్నారు కదా, కౌలు రైతులకు కూడా ఇస్తామన్నారు. నీ కౌలు డబ్బులు కూడా రావాలి కదా 2 ఎకరాలకు. అప్పుడు ఇస్తామన్నారు కదా కౌలుకు అనుకొని చేయాలి. కౌలు రైతులకు కూడా పెట్టుబడి సాయం చేస్తామని అన్నారు కదా, ఇవ్వట్లేదా? మరి ఏమనుకుంటున్నారు ఊర్లో అందరు? కష్టం అనుకుంటున్నారు, మోసం చేసిందా? నమ్మించి మోసం, బాగా నష్టమైంది నీకు. మిర్చి ధర ఏం పోతుందట? నిన్న ఈ మధ్య లేదు అమ్ముతున్నారన్నారు. అప్పుడు 22 పోయింది కదా, 20, 22, 20, 25 పోయింది. ఇప్పుడు అది కూడా తగ్గింది మిర్చి. ఈ ప్రభుత్వం వచ్చాక ధరలు తగ్గుతున్నాయి, రైతులకు నష్టం అవుతుంది. ఇంకెవరు రైతున్నారు ఎక్కడ?
ముందుకే నారాయణ ముందుకెళ్ళి దిగు.
జరగన్నా సీనన్న, జరగన్నా, చిన్న మాట్లాడదు వినపడట్లేదు.
ఇక్కడ నుంచి పెట్టు అన్న, ఇక్కడ నుంచి పెట్టు.
టేబుల్ చూసుకుంటాం.
ఆయన ఆడే రావాలి.
మంచిది.
అంతే ఉంది.
ఏం బాబు అమాలియా?
ఒక్క
కమిషనర్ చుట్టూ తిరగడే సరిపోతుంది. అది ఇంతవరకు డబ్బులు పాపం అన్నది లేని మీరు టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎంతో మంది నా వరద వచ్చి మునిగిపోయింది దానాయకుడు ఇక్కడ రామన్నపేట దానాయన కాలేజీ
మీ ఇంట్లో వరద వచ్చిందా? ఎక్కడ? రామన్నపేట, దానాయగూడెం, పాలేరు నియోజకవర్గం. వరద డబ్బులు పడలేదు.
ఇంతవరకు వాళ్ళ 3 నెలలు అన్ని డీటెయిల్స్ ఫస్ట్ లిస్ట్.
ఏం పేరు నీ పేరు?
ఉపేందర్ అండి, దొంతకాయలు ఉపేందర్ గౌడ్.
ఉపేందర్. ఉపేందర్ గౌడ్. ఏమంటున్నారు అడిగితే మరి?
ఏమంటున్నారు, నెక్స్ట్ లిస్ట్ లో వస్తుంది అంటున్నారు. నేను దగ్గర తిప్పి తిప్పి తీసుకొచ్చేసి
ఇప్పుడు వరద వచ్చి 3 నెలలు అయింది.
నేను మొన్న కూడా పోయినా మళ్ళీ కమిషనర్ గారి
మీ ఎమ్మెల్యే ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డిని అడగచ్చు కదా.
ఏం అడుగుతుంది సార్, ఇప్పుడు ఎన్నిసార్లు పోయినా కానీ అదే పరిస్థితి, ఎన్నిసార్లు పోయినా అదే వాళ్ళు కలుస్తారు.
ఆయన పెద్ద మంత్రి కదా.
లోన పోయి మేము ఎన్నోసార్లు అడిగినాం, అక్కడ కలవాలంటే ఆడికి పోయినా చెప్తారు. ఆడికి.
మీ పేరేంటి?
నా పేరు వీర వెంకటయ్య. వీర వెంకటయ్య తమ్మనే వీరే.
మీరే వెంకటయ్య. మీ ఇల్లు మునిగిందా?
ఇంతవరకు వచ్చిన సగం మునిగిందన్న.
డబ్బులు
టాప్ కాలేదు, డబ్బులు కాలేదు, రాలేదు.
రాలేదు.
పైన ఉన్న వాళ్ళకి వచ్చినాయి, మళ్ళీ మా పక్కనే మాకు రాలేదు.
ఏమంటున్నారు అడిగితే? ఏ కాలనీ మీది?
మాది ఇక్కడ సారథి.
శారది నగర్. మరి.